ఏందని అడుగుతున్నారు అక్కడి నుంచి ట్రాఫిక్ అంతా భలే ఉంది సార్ ఇప్పుడు ఇక్కడ రోజు మెయింటైన్ చేయండి సార్ అని తెలీదు తెలీదు ఆటోలు అసలు అన్ని పోయిత ఫోన్ చేశారు సార్ లోకల్ బండ్లు రాలేదంట మీరు ఏం చేస్తున్నారు మీరు మాట్లాడతా మీరు మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడారు నేను చెప్పాల్సి చెప్తాను టౌన్ బాబు చాలా మంది లైసెన్స్ అనేది ఉంటుంది ఫస్ట్ పాయింట్ దయచేసి మీరు ఆనెస్ట్ గా ఎంతమందికి లైసెన్స్ లేదో ఎక్కండి నేనేం చేయను కాబట్టి దానికి చెప్తాను ఎంజీఏ గారితో మాట్లాడే నేను మీకు లైసెన్స్ అనేది ముందు ఎక్కువ తర్వాత మీరు బాంబులు వెళ్తే ఒక ఐదు వేలు ఏమో బ్రోకరేజ్ ఉందని చెప్పేసి దానివల్ల వెనక ముందు తగ్గుతున్నారని మిషన్ తెలిసింది నాకు కాబట్టి మీకు రెగ్యులర్ ఛార్జెస్ అయ్యే రెగ్యులర్ ఛార్జెస్తో మీకు లైసెన్స్ వచ్చే విధంగా నేను ఎంఈఐ గారితో నేను మాట్లాడాను మీ అందరికీ లైసెన్స్ అనేది తక్కువ రేట్లు అంటే ఇవాళ గవర్నమెంట్ రేట్ పోయి ఉన్నాయో అంత రేట్తోనే మీకు లైసెన్స్ వస్తుంది లైసెన్స్ లేదా ఎందుకు ఇవి తర్వాత చెప్తున్నానంటే మనము సక్రంగా పోయినా లేకపోతే ఎదుటివాడు తేడాగా వచ్చేసి గుద్దే అవకాశం ఉంటుంది ఏదన్నా జరిగిందంటే మన ఆటోలో మనతో పాటుగా చాలామంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారు మిమ్మల్ని నమ్ముకొని అవునా మనం ఆ జాగ్రత్తలు ఏదో లైసెన్స్ లేదనుకో వాడు ఎవడైనా ఎదురు వచ్చి వచ్చినా లేకపోతే మన రోడ్లలో ఆ గుంటల్లో పడి కింద పడిపోయినా ఏదైనా చిన్నది కాలు ఎరగడమో లేకపోతే ప్రాణం పోవడమో జరిగిందనుకో ప్రయాణికుడికి అటువంటిప్పుడు మనకు లైసెన్స్ ఉంటే డ్రైవర్కి కనీసం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాడు వాడి కుటుంబం వీధిని పడకుండా ఉంటుంది వాడు కనీసం వాడు పోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీకి పిల్లలకి ఏదో కొంత కొంత ఇన్సూరెన్స్ వస్తుంది కాబట్టి కంపల్సరీ లైసెన్స్ అనేది మీ దాంతో ఉంటుంది మీకు కూడా ఏదన్నా ప్రమాదం జరిగిందని కూడా మీ ఫ్యామిలీ బిడ్డలు కూడా ఇంటి మీద ప్రాబ్లం లేకుండా కనీసం ఆ ఇన్సూరెన్స్ అన్న క్లెయిమ్ చేసుకొని వాళ్ళ జీవితం ఖరీలి ఇది కాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి అని నేను లెక్కేస్తే మనకందరికి తెలిసినాయి ఫస్ట్ పాయింట్ మనము సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేస్తాం సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలామంది చెప్తుంటారు అరే అది చాలా ప్రమాదం రా బాబు ఒక సెకండ్ అక్కడ ఆపుకొని మనము సెల్ ఫోన్ మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది లేకపోతే వాడెవడైనా డ్రైవర్ ఉంటే మనం ఫోన్ మాట్లాడుకో చందనాలాడినా ఏం కాదు కానీ మనమే డ్రైవ్ చేసుకుంటూ మనమే ఫోన్ మాట్లాడుకుంటూ ఈ ఫోన్ కూడా నిజంగా చెప్తున్నాను ఎవరైనా సరే ఈ ఫోను మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో ఎక్కువగా మాట్లాడడం మన భార్య బిడ్డలతోని ఒకటే నిమిషం మాట్లాడతాం ఎవడైనా సరే భార్య బిడ్డలు ఎవరైనా సరే చెల్లి కానీ అక్క కానీ ఒక్క నిమిషం మాట్లాడి అది పెట్టే నా కోతలు పని ఉందని చెప్పేసి పెట్టేస్తారు కానీ ఎవరైనా ఆడమనిషి మాట్లాడుతుంటారు అది ఫ్రెండ్ కావచ్చు లేకపోతే లవరు ఇంకేదన్నా కీప్ కావచ్చు ఇంకేదన్నా సొల్లు బ్యాచ్ ఉంటారు అది ఊక నిన్ను నాకేస్తా ఉంటారు మీకు అర్థం కాదండి మొత్తం నాకేసి తుడిచేసిన తర్వాత మొత్తం అడకదెంగేటప్పుడు వెళ్తుంది వరే అమ్మ మొత్తం నాకేసిందే అని అంతవరకు తెలియదు మీకు ఏంటి కాబట్టి అది మీరు ఆలోచించరు ఒకటే మాట్లాడుతుంది స్ట్రీట్ వాయిస్తో అన్నమాట స్ట్రీట్ వాయిస్తో మాట్లాడుకుంటా మిమ్మల్ని లైన్ లైన్లో పెట్టేస్తుంది మీ జేబులు ఒళ్ళు ఇల్లు అన్ని కొల చేసి దాకా మొత్తం పోయిన తర్వాత సగం రాగం వస్తుంది ఆ రాగం వస్తుంది డబ్బులు పోతాయి అన్నీ అప్పుడు చేసి తరే పొరపాటు చేశాను పొరపాటు చేశానే అప్పుడు బాధపడే కంటే ఈ ఇవన్నీ అవారాలు తీసిపడదాయి ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంది మనకు ఒక కుటుంబం ఉంది చల్లం ఉంది వాళ్ళు సుఖ్రంగా చూసుకొని అవి మాట్లాడుకొని మీకు సమయం ఉంటే ఈ సొల్యూషన్ బదులు అక్కడికి పోయి వెళ్ళాం పిల్లలతోని ఒక గంట కా కాలక్షేపం చేస్తే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది మీకు ఆరోగ్యంగా ఉంటుంది అన్ని రకాలుగా సుఖంగా ఉంటారు కాబట్టి ఈ ఫోన్ అనేది మేనేజ్ చేయండి తర్వాత ఒక ఆటోలో నలుగురినే ఎక్కిస్తారా నలుగురిని ఎక్కిస్తారు దాదాపుగా ఒక ఇరవై మందిని ఎక్కిస్తారు చూసుకోవాలి మీరందరూ కూడా అంతంతమందిని ఎక్కించుకుంటే ఈ ఉన్న రోడ్లల్లో మరీ నలుగురు కంటే సరే మేము అనకూడదు నలుగురు ఏడు మనకి ఎంత గిట్టుపోటు అవుతుంది అనేసి ఆలోచనోట కాబట్టి ఒక రెండు మందిలో ఏదో వేసుకోవాలి ఇరవై మంది ఎక్కిస్తే ఇటు త్వర మీద ఈ పెడతాయి తొడ మీద హామీ పెడతా చెప్తాను కూడా బొత్తి ఏం కనపడదు ఈ స్టీరింగ్ చెప్పుకునే ఆలోచన ఉండాలి ఇక్కడ ఇరుక్కుని ఇక్కడ పట్టుకొని అందులోనే మళ్ళీ నడుపులు పెట్టుకొని అందులో లుంగి కట్టుకొని గాలికి గాలి పోతామ లుంగి నీళ్ళు ఏదో సరుకు కాబట్టి మీరు ఏమండి ఆయనైతే శక్తి దా ఇది చూస్తే లొగి లోపల ఉందో లేదో డెలివరీ ఎవరా చేసుకొని ప్రమాదాలు కామెడీ గారికి కూడా ட்ரவ் இன்னை நோக்கி முக்கிய விஷயம் சைக்கிள் மொக்கிட்டு நீ நோட்டை டச்சு போயிடுச்சு நீங்கள் తెలుపు మాట్లాడటం తర్వాత ఓవర్ వెయిట్ అంత మందిని ఎక్కించుకోవటం ఇవన్నీ కూడా మీరు కొద్ది కంట్రోల్ చేసి సుఖంగా ఉండండి మన ఫ్యామిలీ ఉంటుంది అందరూ కలిసి కాబట్టి మీరు పోయినోట్లో గ్రామంలో మీ ఒక తిరుగుతా ఉంది లేకపోతే రాజా ప్రతి కూడంలో నాలుగైదు ఆటోలు సైడ్ ఆటో బస్ స్టాండ్ దగ్గర ఈ ఆటో పెడితే ఆటో పక్కన రెండు మూడు ఆటోలు ఒక ఐదు ఆరు ఆటోలు ఉన్నాయి అట్లా పెడితే మీదే కాలేజీ చాలా ఇబ్బందికరీ నోట్ మాకు ఇబ్బంది అని పబ్లిక్ మాకు కూడా పోలీసు ఇక్కడ ఏం చేస్తున్నారు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు అంటే రోజు ఒక ఆటోని నడుచుకుంటే ఐదు వందలు చేసుకోవీ నోట్ చల్లం పిల్లలు కాకుండా సాయంత్రంగా ఏది కాబట్టి రెండు వందలు ே மூணு வந்த டீஜி தான் ஏதாவது இன்னும் நோட்டு யாபை ரூபாய் இன்னி நோட்டு ஏதாவது மே நோட் மீத படிப்பா இன்னு நோட்டு படிச்சு படிப்பாங்க இன்னும் ரோஜு நடுத்து மீட் ஐந்து இன்னி நோட்டு நோட்டு ோட இல்லை நோட் உண்டாலி நோட்டு கண்ட்ரோல் அண்ணா உனயா நோட் பண்ணி லோக் கார்டர் தாக்கம் வல்ல సంతోషం అవుతుంది కష్టం పోద్దా చెప్పండి తాగాలనిపించింది మీరు ఈ ప్రయాణికులు వేసుకుంటే ఈ ఇంటికి పోయిన తర్వాత బండింటించి మీరు మీ సంతోషం కోసం వేసుకోండి అసలు మానేజర్ సంతోషం అది కూడా మిగులుతుంది రెండు వందలు సేవలు పిల్లలు చదువుకుంటారు మీరు కష్టపడ్డట్టు మీరు యూనిఫామ్ వేసుకొని మీరు ఈ ఆటలు నడుపుకున్నట్టు మీ బిడ్డలు ఎందుకు అట్లా ఇబ్బంది పడే ఆ బిడ్డల్ని చదివించండి గట్టిగా చదివించండి చదివించండి చదివించలేనోళ్ళు కూడా గురుకుల పాఠశాల ఉన్నాయి బ్రహ్మాండంగా చెప్పు నేను గవర్నమెంట్ స్కూల్ అని చదువుకున్నా నేను ప్రైవేట్ స్కూల్ చదువుకోలే గవర్నమెంట్ స్కూలే అన్ని చదువుకోవడం అంతా గవర్నమెంట్ స్కూల్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఉద్యోగాలు మీరు అనుకోమాక గవర్నమెంట్ స్కూల్లో ఉన్నది చదివించే వాళ్ళు పిల్లలు బాగా గట్టిగా చదివిస్తారు వాళ్ళు కూడా మీలాగా బాధపడి ఇబ్బంది పడి ఆటోలు నడుపుకునే విధంగా మీరు ప్రైవేట్ చేయాలి ఈ రోజు మేము సంతోషపడితే రేపొద్దున ఈ ఈరోజు మనం కష్టపడితే మనం సుఖంగా ఉంటాం అది గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోవడం ఆలోచించుకోవడం కాబట్టి మందు దావుడికి ఈ అమ్మాల అమ్మాయిలతో మాట్లాడి తొలువు కావడం అవి కానివ్వండి ఇలాగే లైసెన్స్ ఒకటి తీసుకోవడం తర్వాత ఇవన్నీ కూడా మీరు నేను చెప్పి మీ మంచి కోసం చెప్తున్నాను ఎక్కువగా మనం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం కాదు కాబట్టి మీరు ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఒక కంట్రోల్లో మీరు ట్రాఫిక్ని కనుక మీ ఆటోలు కనుక పెట్టుకుంటే మాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది ప్రజానీకానికి పబ్లిక్ కూడా ప్రశాంతంగా ఉంటుంది రోడ్ ట్రాఫిక్ అంతా క్లీన్గా ఉంటుంది మాకు మాట రాకుండా ఉంటే మీ జోలికి మేము రాము మాకు మాట వస్తుందని అని ఏదన్నా ఇది పోలీసు ఉందా లేదా అనేది అని అనిపిస్తే ఖచ్చితంగా ఆటోల మీద పడిపోతాం ఆటోలన్నీ ఏమీ లేకుండా చేయాల్సినటువంటి పరిస్థితి కాబట్టి లైసెన్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చెప్పండి నేను ఒకరోజు క్యాంప్ పెట్టిస్తాను ఎంబీఏ గారిని పిలిపిస్తాను లేదంటే మనం మీ అందరికి ఒక లిస్టు రాసి ఇక్కడి నుంచి నేను పంపిస్తాను గూడూరికి వీళ్ళందరికీ మీకు లిమిటెడ్ ఛార్జీసే గవర్నమెంట్ ఛార్జీస్ తీసుకొని మీకు లైసెన్స్ ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను దానివల్ల చాలా మంది నష్టపోతున్నారు లైసెన్స్ లేకపోతే చాలామంది నష్టపోతున్నారు కాబట్టి అందరూ లైసెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలి లైసెన్స్ లేకపోతే మీకు తెలుసా తెలియదు జైలుకు కూడా పోతారు మీకు తెలుసా తెలుసా మీకు తెలుసా లైసెన్స్ లేకపోతే జైలుకు కూడా పంపొచ్చు మేము కాబట్టి అన్నీ తెలిసి కూడా మీకు ఒక అవకాశం ఇస్తున్నాం కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా ట్రాఫిక్ ఇబ్బంది కలిగించుకోవాలి అందరూ ప్రత్యేకంగా వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయండి